ఇది క్వార్టర్ బాటిల్. రండి, ఇంకా సౌకర్యం చేస్తాను.
ఏంటి నువ్వు చేస్తున్న పని?
అయ్యోనమ్మా, మందు కొట్టడానికి డబ్బులు లేవు, అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, యాభై బాటిల్, ఇది క్వార్టర్ బాబు. వెళ్ళిపోతాయి బాబు, ఇంకా డిస్కౌంట్ ఇచ్చేస్తాను. మందేమైంది?
అసలు నువ్వు కన్న తండ్రివేనా? కూతురు మంచిగా చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా? పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తౌడు కోసం అమ్మాని చూస్తావా?
నా కూతురు పెయింటింగ్స్ నా ఇష్టం. పెయింటింగ్స్ ఏంటి, అవసరమైతే కూతురు నమ్మేస్తాను. మంచి బేరం ఉంటుంది చూడు.
పిచ్చి పిచ్చి కూతురు కూస్తాయి,
I'm not drinking. Painting selling. అమ్మా అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చచ్చిపోయిన మీ అమ్మ గుర్తొచ్చిందా?
అమ్మ చచ్చిపోయినందుకు కాదు, నువ్వు బ్రతుకున్నందుకు ఏడుస్తున్నాను.
నువ్వు ఏడిస్తే నాకే ఏడిపోతాను. ముందు ఆ దుఃఖాన్ని తట్టుకోనండి. నేను మందు కొట్టే ఓ 100 రూపీస్, కొన్ని 75, కొన్ని 50, కానీ నేను 25 అమ్మా కళ్ళు లాగా చెప్తాను.
సిగ్గులేని జన్మ. తీసుకా.
సిగ్గులేదు తిట్టినా పర్వాలేదు, వెగ్గుకు సొమ్మిచ్చాడు. Is a great man.
మీ నాన్న మాటకు బాధపడుతున్నావా?
ఆ తండ్రి కడుపున ఎందుకు పుట్టానా అని ఫీల్ అవుతున్నాను.
అది ఎప్పుడు ఉండేదే కదా. Don't worry, నువ్వు లోపలికి వెళ్ళి రిలాక్స్ అవ్వు. కమన్ కదా, నేను బయలుదేరుతాను.
Excuse me sir.
క్షమించాలా? క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా?
సార్, నా పేరు అనిత, నేను పెయింటర్ని సార్.
అది తప్పు కాదే, అది అసలు తప్పే కాదు.
సార్, రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్.
ఇది ఖచ్చితమైన తప్పు. ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా? ఫర్ your information, ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో. నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ. Better luck next time.
బా, ఏమైనా నచ్చపెడుతున్నావు.
అదొద్దు బాబాయ్.